2014లో రాష్ట్ర విభజన అయిపోయిన తర్వాత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రాన్ని మిగులు విద్యుత్ రాష్ట్రంగా తీర్చిదిద్దిన ఘనత మన ముఖ్యమంత్రి గారిదని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. 24 గంటల కరెంటు ఇచ్చే కార్యక్రమం తీసుకొచ్చిన రాష్ట్రంగా మిగిలిపోయింది. ఈ రాష్ట్రం మళ్ళీ మన పార్టీ అధికారం కోల్పోయిన నాటికి ఈ రాష్ట్రంలో మిగులు విద్యుత్ రాష్ట్రంగా పేరుండేదన్నమాట. 1919 నుంచి 24 కాలంలో మనం అధికారం కోల్పోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో విద్యుత్ వ్యవస్థని సర్వనాశనం చేయడమే కాకుండా 9 సార్లు కరెంట్ ఛార్జీలు పెంచిన రాష్ట్రంగా మిగిలిచ్చాడు. అదేవిధంగా వ్యవస్థలన్నీ కూడా సర్వనాశనం చేయడమే కాకుండా ఈ రాష్ట్రంలో పెట్టుబడిదారులందరినీ కూడా తరిమి కొట్టిన ఘనత జగన్ రెడ్డి అని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. రాష్ట్రం సర్వనాశనం చేయడమే కాకుండా తన అనుయాయులకు అందరూ కూడా దోసిపెట్టి 1,29,000 కోట్లు బకాయిలు చేసి ఇవాళ కూడా ప్రజల మీద భారం మోపే పరిస్థితికి రాష్ట్రాన్ని తీసుకొచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డిది. ఈ రాష్ట్రంలో 17 మంది ముఖ్యమంత్రులు అధికారం చేపడితే 20,000 మెగావాట్లు విద్యుత్ వ్యవస్థని స్థాపిస్తే అందుట్లో 15,000 మెగావాట్లు విద్యుత్ సామర్థ్యాన్ని ఒక్క చంద్రబాబు నాయుడు గారి టైంలోనే పెంచిందని అదేవిధంగా మీ అందరికీ దృష్టికి ఒక విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. ఈ మధ్యకాలంలో ప్రకాశం జిల్లాలో ముఖ్యమంత్రి గారి అధ్యక్షతన సిబిజీ ప్లాంట్లు దాదాపు 500 ప్లాంట్లు పెడతామని చెప్పి రిలయన్స్ సంస్థ మన రాష్ట్రానికి వస్తే లోకేష్ బాబు గారి చేత మొన్న ఈ మధ్య శంకుస్థాపన చేయడం జరిగింది. దాని ఉద్దేశం 500 ప్లాంట్లు పెట్టి ఇక్కడ గ్యాస్ తయారు చేసుకోవడమే కాకుండా 2.5 లక్షల యువకులకి ఉపాధి కలిగించడం, యువకులకి అదేవిధంగా రైతులు కూడా ఉపాధి కలిగిస్తారనే ఉద్దేశంతో ఈ ప్రాజెక్ట్ కూడా చేపట్టడం జరిగింది. ఎన్హెచ్పిసి ద్వారా, ఏపీ జెన్కో ద్వారా రాబోయే రోజుల్లో 5,000 మెగావాట్లు సోలార్, విండ్, దాంతోపాటు పిఎస్పి కూడా చేయాలనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం ముందుకెళ్తుంది. అదేవిధంగా మొన్న ఈ మధ్య ప్రధానమంత్రి గారి అధ్యక్షతన నారా చంద్రబాబు గారి నాయకత్వం అనకాపల్లిలో 1,85,00,000 రూపాయలతోటి కోట్ల రూపాయలతోటి గ్రీన్ ఎనర్జీ హబ్గా 1200 ఎకరాల్లో ఈ ప్రభుత్వం స్థాపించి ముందుకెళ్తా ఉన్నది. అదేవిధంగా టాటా పవర్ ద్వారా 49,000 కోట్ల రూపాయలతోటి సోలార్ పవరు, విండ్ పవర్ తీసుకొని రావడం జరిగింది. రీన్యూ ఎనర్జీ ద్వారా 20,000 కోట్ల రూపాయల పెట్టుబడితోటి ఇటీవల కాలమే మన యువ నాయకులు లోకేష్ గారి చేత కూడా ప్రారంభించడం అయింది.